ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఇసుక అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జగదేవ్పూర్ మండల పరిధిలోని తిగులు గ్రామానికి చెందిన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు శుక్రవారం సిపిఐ ఆధ్వర్యంలో జగదేవ్పూర్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర నాయకులు బట్టా దయానందరెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఇసుక సరఫరా చేస్తున్న నాలుగు ట్రాక్టర్లను జగదేవ్పూర్ పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారని, వాటిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జగదేవ్పూర్ మండలంలో ఇందిరమ్మ ఇంటి నిర్మాణాల కోసం ఒకే చోట ఇసుక డంపు ఏర్పాటు చేసి లబ్ధిదారులకు సరఫరా చేసేలా ప్రభుత్వం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఇందిరా మిల్లకు ఫ్రీగా ఇసుకను జగదేవ్పూర్ మండలంలో ఇందిరా మిల్లకు ఇసుకను ఫ్రీగా గవర్నమెంటే సప్లై చేయాలి. ఇందిరా మిల్లకు ఇసుకను గవర్నమెంటే సప్లై చేయాలి. గవర్నమెంటే సప్లై చేయాలి. ఇందిరా మిల్లకు ఇసుకను గవర్నమెంటే సప్లై చేయాలి చేయాలి. పట్టుకున్నటువంటి ట్రాక్టర్లను బేషరతుగా మేము వెంటనే పట్టుకున్నటువంటి ట్రాక్టర్లను వెంటనే బేషరతుగా పట్టుకున్నటువంటి ట్రాక్టర్లను వెంటనే బేషరతుగా ఇందిరా మిల్లకు ఇసుకను ఫ్రీగా ఇందిరా మిల్లకు ఇసుకను ఫ్రీగా గవర్నమెంటే ఇందిరా మిల్లకు వెంటనే ఇసుకను ఫ్రీగా పట్టుకున్నటువంటి ట్రాక్టర్లను వెంటనే బేషరతుగా.
చేయాలని చెప్పిన డిమాండ్తోని స్థానిక ఎంఆర్ఓ ఆఫీసు జగదేవ్పూర్ ముందు ధర్నా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సిద్దిపేట జిల్లాలో అసలు ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎక్కడ కూడా ఇసుక రీతులు లేనటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితులలో ఒకవైపేమో ప్రభుత్వము ఉచితంగా ఇండ్లకు ఇసుక సప్లై చేస్తామని ప్రచారం చేస్తూ, మరోవైపేమో మరి ఎలాంటి అవకాశాలు లేనటువంటి ఈ సిద్దిపేట లాంటి జిల్లాలో ఎక్కడో అవకాశం ఉన్న చోటు నుంచి సంబంధిత ఇంటి యజమానులు ఇసుక తీసుకొచ్చుకుంటుంటే దాన్ని ఆ ట్రాక్టర్లను మరి పోలీస్ అధికారులు పట్టుకొని కేసులు చేయడం అనేది ఇది చాలా బాధాకరం. పోలీస్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేసినప్పటికీ ఇది కేవలం ఇందిరమ్మ ఇండ్ల కోసం అని చెప్పని రిక్వెస్ట్ చేసినా కూడా సంబంధిత అధికారులు పట్టించుకోకుండా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినట్టుగా చెప్తా ఉన్నారు. ఇది చాలా బాధపడాల్సినటువంటి అంశం. ఎందుకంటే ప్రభుత్వం చెప్పేటువంటి మాటల్ని కింది అధికారులు పాటించకపోతే ప్రభుత్వం యొక్క ప్రతిష్ట దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఇందిరమ్మ ఇండ్లకు ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా ఇసుకను సప్లై చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఆ బాధ్యత నుంచి ప్రభుత్వం కొంత తప్పుకున్నా మరి ఆ సంబంధిత ఇంటి యజమానులు కష్టపడి ఎక్కడి నుంచో వాళ్ళకి సంబంధం ఉన్న చోటు నుంచి ఇసుక తెచ్చుకుంటుంటే మరి వాటిని ట్రాక్టర్స్ను సీజ్ చేయడం అనేది, అలాగే కేసు చేయడం అనేది పోలీస్ అధికారులకు ఇది న్యాయం కాదని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ముఖ్యంగా జగదేవ్పూర్ మండలంలో ఇసుక రీచ్లు అనేది ఆ సిద్దిపేట జిల్లాలోనే లేవు, అందులో జగదేవ్పూర్ మండలంలో అసలే లేవు. కాబట్టి మరి ప్రభుత్వము ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇచ్చిండ్రు. ఒక్కొక్క ఇంటికి ప్రభుత్వ లెక్క ప్రకారంగానే ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక అవసరం ఉంటుంది. మరి ఆ పరిస్థితులలో ఇన్ని ఇళ్లకు ఇసుక సప్లై చేసేటువంటి పరిస్థితి సిద్దిపేట జిల్లాలో లేనప్పుడు పక్కన ఉన్నటువంటి నల్గొండ జిల్లా రాజపేట మండలం నుంచి ఒక కొంతమంది రైతులు, కొంతమంది ఇంటి యజమానులు కష్టపడి వాళ్ళ యొక్క బతిలాడు ఏదో రకంగా పట్టదారుల నుంచి కొంత ఇసుకను తెచ్చుకుంటుంటే మరి పోలీసు అధికారులు పట్టుకోవడాన్ని మరి ఇది తీవ్రంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. దానికి నిరసనగా ఈరోజు జగదేవ్పూర్ తహసీల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాలో మొత్తం తీగులు తదితర గ్రామాల యొక్క ఇంటి యజమానులు, ఇందిరమ్మ ఇంటి యజమానులు పాల్గొనడం జరిగింది. రేపు ఎట్టి పరిస్థితుల్లో జగదేవ్పూర్ మండలంలో ఒక చోట ఇసుక రీచ్ను ప్రభుత్వమే ఏర్పాటు చేసి, అంటే ఇసుకను తీసుకొచ్చి ఒక చోట ప్రభుత్వమే డంపు చేసి ఇందిరమ్మ ఇండ్లకు సరఫరా చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పని మేము కోరుతా ఉన్నాము. ఆ వైపుగా ప్రభుత్వం కనుక చర్యలు తీసుకోకపోతే ఈ ధర్నాతో ఈ కార్యక్రమాన్ని ఆపకుండా ఎట్టి పరిస్థితుల్లో జగదేవ్పూర్ మండలంలో ఉన్నటువంటి అన్ని ఇందిరమ్మ ఇండ్లకు ఉచితంగా ఇంటి ఇసుకను సరఫరా చేసే వరకు ప్రభుత్వం మీద మా పోరాటం కొనసాగుతుందని, అట్లాంటి అవకాశం ఈ ప్రభుత్వం కల్పించవద్దని, వెంటనే జగదేవ్పూర్ మండలంలో ఉన్నటువంటి మొత్తం ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులందరికీ కూడా ఇసుకను సరఫరా చేసేందుకు తగు చర్యలు తీసుకోవాలని చెప్పని అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే మన జగదేవ్పూర్ మండలంలో ఎస్ఐ జగదేవ్పూర్ గారు మరి వాళ్ళకు ఉన్నటువంటి ఆదేశాల మేరకు అని చెప్పని చెప్తా ఉన్నాడు. ఒక నాలుగు ట్రాక్టర్స్ ని రాత్రి పట్టుకోవడం జరిగింది. అవి రాజపేట మండలం నుంచి మనకు వాళ్ళకు భువనగిరి తీసుకుపోవడానికి అనుమతి ఉంది. బట్ వాళ్ళను కన్విన్స్ చేసుకొని రైతులము అంటే ఇంటి యజమానులము తీగులకు తెప్పించుకునే క్రమంలో జగదేవ్పూర్లో ఎస్ఐ గారు పట్టుకోవడం జరిగింది. కాబట్టి ఆ ట్రాక్టర్స్ ను బేషరతుగా రిలీజ్ చేయాలని సంబంధిత అధికారులు వీటిపైన అసలు ఆ ఇసుక ఇందిరమ్మ ఇండ్లకు కాకుండా ఇంకెక్కడ పోయినా కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మేమే అధికారులకు సహకరిస్తాం. కానీ అది ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్ల కోసమే వస్తున్నటువంటి ఇసుక కాబట్టి ఆ ట్రాక్టర్స్ ను బేషరతుగా రిలీజ్ చేయాలని చెప్పని, విడుదల చేయాలని చెప్పని అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ సందర్భంగా మరి స్థానిక తహసీల్దార్ గారి కార్యాలయం ముందు ఇందిరమ్మ ఇంటి యజమానులమైనటువంటి మేమందరం కూడా ధర్నా చేస్తా ఉన్నాం. దీన్ని ప్రభుత్వము కొంత సీరియస్ గా ఆలోచించి మరి పేద ప్రజల కోసం ఏ స్కీమ్ అయితే ఇందిరమ్మ ఇండ్ల స్కీమును ప్రవేశపెట్టిందో ఆ పేద ప్రజలకు న్యాయం చేసే వరకు మరి ఇంటి యజమానులు వెంబడి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము ఉంటాం. వారి యొక్క ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని సంబంధిత ఈ ప్రాంత ఇంటి యజమానులందరికీ అంటే ఇందిరమ్మ ఇంటి యజమానులందరికీ ఉచితంగా ఇసుకను సరఫరా చేయాలని చెప్పని కమ్యూనిస్ట్ పార్టీగా అలాగే ఇందిరమ్మ ఇంటి యజమానులుగా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యను ప్రభుత్వము సానుకూలంగా స్పందించి వెంటనే పరిష్కారం చేయాలని కూడా కోరుతా ఉన్నాం.
ఇందిరమ్మ ఇండ్లకు గవర్నమెంట్ ఫ్రీగా ఇసుకను, ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకను గవర్నమెంట్ ఫ్రీగా సప్లై చేయాలి, సప్లై చేయాలి. ఇందిరమ్మ ఇండ్లకు గవర్నమెంట్ ఇసుకను ఫ్రీగా, ఇందిరమ్మ ఇండ్లకు గవర్నమెంట్ ఇసుకను ఫ్రీగా, పట్టుకున్నటువంటి ట్రాక్టర్లను బేషరతుగా.